hiii అండి, నమస్తే. Welcome to Shanvi's kitchen. ఈరోజు సింపుల్గా బీరకాయ కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేడెక్కాక 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 5 లేదా 6 వెల్లుల్లి రెబ్బలు, 6 ఎండుమిరపకాయల ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకుని వేపుకోవాలి. ఇప్పుడు 2 మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగడానికి చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను వేసుకోవాలి. 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకుని మొత్తం మగ్గనివ్వాలి. కర్రీలో వాటర్ వేరుగా వేయనవసరం లేదండి, ఎందుకంటే బీరకాయ ముక్కల్లో వాటర్తోనే కూర అంతా ఉడుకుతుంది. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత కూర ఈ విధంగా అవుతుంది. 15 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, రుచిగా సింపుల్గా అయిపోయే ఈ కర్రీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Me Shanvi's kitchen.